అనూహ్య మలుపులు తిరిగిన కేసులో అనుకోని తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. హైకోర్టు దోషిగా గుర్తించి మరణశిక్ష విధించిన వ్యక్తిని అసలు దోషే కాదని తేల్చి చెప్పేసింది. నిందితుడిని నిర్దోషిగా గుర్తించడంతో పాటు కింది కోర్టు విధించిన తీర్పును సైతం కొట్టేసింది. అసలేంటి ఈ అనూహ్య కేసు? మచిలీపట్నం అమ్మాయి ముంబైలో హత్యకు గురవడానికి కారణం ఏంటి?
కృష్ణా జిల్లా మచిలీపట్నానికి చెందిన సింగవరపు ఎస్తేర్ అనూహ్య ముంబైలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసేది. క్రిస్మస్ సెలవుల కోసమని 2013 డిసెంబర్లో స్వస్థలానికి వచ్చిన ఎస్తేర్ తిరిగి 2 వారాల తర్వాత విజయవాడ నుంచి లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ముంబైకి బయలుదేరి వెళ్ళింది. అయితే ఆ తర్వాత ఆమె కనిపించకుండా పోయింది. అనూహ్య నుంచి ఫోన్ కూడా లేకపోవడంతో ఆందోళన చెందిన ఆమె తండ్రి ముంబై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు ముంబై లోకమాన్య తిలక్ టెర్మినల్లో అనూహ్య ట్రైన్ దిగి ఓ వ్యక్తి వెనుక నడిచి వెళ్తున్న దృశ్యాల్ని గుర్తించారు. అతన్ని క్యాబ్ డ్రైవర్ చంద్రభాన్ గా గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తనను క్యాబ్ డ్రైవర్గా అనూహ్యకు పరిచయం చేసుకున్న చంద్రభాన్ స్టేషన్ బయట కారుందని చెప్పి ఆమెను తీసుకువెళ్లాడు. అయితే బయటకు వెళ్లిన తర్వాత కారు లేదని చెప్పి బైక్ పై ఎక్కించుకుని తీసుకువెళ్లాడు. మార్గమధ్యంలో పెట్రోల్ అయిపోయిందని అబద్ధమాడి బైక్ ఆపాడు. ఆ తర్వాత ముళ్ల పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేయబోయాడు. అయితే ఆమె ఎదురు తిరగడంతో బండరాయితో మోది చంపేశాడు. అనంతరం పెట్రోల్ పోసి తగులుబెట్టే ప్రయత్నం చేశాడు. అనూహ్య కనిపించకుండా పోయిన 10 రోజుల తర్వాత 2014 జనవరి 16న ముంబైలోని కంజూర్ మార్గ్లో కుళ్ళిపోయిన స్థితిలో ఆమె మృతదేహం కనిపించింది. మార్చి 3న నాసిక్లో నిందితుడిని అరెస్ట్ చేశారు. ముంబై స్పెషల్ ఉమెన్స్ కోర్టు నిందితుడికి మరణశిక్ష విధించింది. ఉమెన్స్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ నిందితుడు చంద్రబాన్ ముంబై హైకోర్టును ఆశ్రయించగా ముంబై హైకోర్టు కూడా అతని విజ్ఞప్తిని తిరస్కరించింది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించాడు నిందితుడు. కేసుపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కేసులో సరైన సాక్ష్యాలు లేవంటూ దిగువ కోర్టులు ఇచ్చిన ఆదేశాల్ని రద్దు చేసింది. చంద్రభాన్ను నిర్దోషిగా ప్రకటిస్తూ తాజాగా సంచలన తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పుతో తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు ఎస్తేర్ అనూహ్య తల్లిదండ్రులు.
మరి ఏమి ఐ విట్నెస్లు కానీ ఏమీ దొరకనప్పుడు కూడా ఆ వ్యక్తిని పట్టుకోవటం జరిగింది. ఆ వ్యక్తిని మరి వ్యక్తికి శిక్ష వేయటం కూడా జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో స్పెషల్ కోర్టు వేసింది, తర్వాత హైకోర్టు దాన్ని అప్హెల్డ్ చేసింది. మరి సుప్రీంకోర్టు ఎందుకు ఈ వ్యూ కలిగి ఉందో మాకేమీ అర్థం కావడం లేదు. అప్పుడు న్యాయం జరిగింది అనుకున్నాం, మరి దానికి వ్యతిరేకంగా ఇప్పుడు నిర్ణయం రావటం అనేది మాకు కొంచెం మనోవేదన కలిగిస్తోంది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కేసులో ముంబై పోలీసులు సరైన సాక్ష్యాధారాల్ని చూపలేకపోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బాధితురాలి కుటుంబానికి ఏపీ ప్రభుత్వం అండగా ఉంటుందని, అవసరమైన న్యాయ సహాయం అందిస్తామని చెప్పారు మంత్రి కొల్లు రవీంద్ర.
మరి ఇటువంటి తీర్పు రావడం అనేది ఇది బాధాకరం. నిజంగా మరి దీని మీద తప్పకుండా ఎలా మనం న్యాయం చేయగలుగుతామో ఆ కుటుంబానికి, అలాగే ఆడబిడ్డల మీద జరిగే అఘాయిత్యాల మీద మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పునరాలోచన చేస్తాయని చెప్పి భావిస్తూ, తప్పకుండా దీని మీద మేము కూడా మా వంతు దీని మీద మరి సంబంధిత పెద్దల దృష్టికి తీసుకెళ్ళి లీగల్గా కూడా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
దేశ అత్యున్నత న్యాయస్థానంలోనే తమకు న్యాయం జరగకపోతే ఇంకెక్కడకు వెళ్లాలని ప్రశ్నిస్తున్నారు అనూహ్య తండ్రి. తమ కుమార్తెను చిదిమేసిన రాక్షసుడు తమ కళ్ల ముందు స్వేచ్ఛగా తిరుగుతుంటే ఏం చేయలేమా అని ప్రశ్నిస్తున్నారు. మరి బాధిత కుటుంబానికి న్యాయం దక్కేందుకు ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.